హలో హాయ్ ఫ్రెండ్స్, ఇది డెండి డ్యామ్. ఇది మా ఊరికి దగ్గరలోనే ఉంటుంది. డ్యామ్ నిండినప్పుడు ఈ విధంగా ఉంటుంది. ఈ నీరు ఇక్కడ నుంచి వెళ్ళి నాగార్జున సాగర్లో కలుస్తుంది. ఇక్కడ మనం కొద్దిసేపు ఎంజాయ్ చేసి హైదరాబాద్కి వెళ్తున్నాం. అక్కడ జూ పార్క్ చూసొద్దాం. జూ పార్క్ ముందుకు వచ్చేసినాం. ఇదే జూ పార్క్. ఇదే జూ పార్క్. జూ పార్క్ ముందల నుంచి గుర్రాలు పోతున్నాయి. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి చూద్దాం. గేట్ దగ్గర చూడండి ఎంతమంది ఉన్నారో. ఇప్పుడు మనం టికెట్ తీసుకుంటున్నాం. ఏహో, లోపలికైతే వచ్చేసాం. ఇక్కడ నుంచి లోపలికి వెళ్దాం. ఏహో, ఎంత బాగుందో. కొంతమంది లోపల ట్రైన్లో విధంగా వెళ్ళొచ్చు. మనం ముందరికి తాబేల్ని చూడడానికి వెళ్తున్నాం. ఆ గుడిసె కింద తాబేలు ఉంటుంది. అక్కడనే పడుకోనుంది చూడండి. ఇక్కడ చిన్న చిన్న తాబేలు చాలా ఉన్నాయి. ఎన్ని తాబేళ్ళు కనబడుతున్నాయో కదా. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏముందో. కొండముచ్చు భలే సరదాగా ఉంది కదా. దీంతో పాటు ఇంకా కొన్ని లోపడున్నాయి. దీనికి తోడుగా ఇంకా మరికొన్ని ఉన్నాయి. ఇవన్నిటి కోసం ఇల్లులాగా కట్టారు. ఇవన్నీ దాంట్లో ఉంటాయి. అక్కడ కనపడుతుంది కదా, అదే వీళ్ళిల్లు. ఇదేమో బటర్ఫ్లై పార్క్. ఇప్పుడేమో పులి ఉండే ప్రదేశానికి వచ్చినాం. ఇప్పుడే లోపల నుంచి మెల్లగా వస్తుంది, మీరు చూడండి. ఇప్పుడే చూడండి చూడండి, ఇప్పుడే మెల్లగా వస్తుంది. అదిగో దూరం నుంచి వస్తుంది చూడండి. ఇదిగో తెల్ల పులి కనపడుతుంది. అదిగో అదే బెంగాల్ టైగర్. అయ్య బాబోయ్, ఎంత పెద్దగుందో, భలేగుంది కదా. పులి ముందల్నే నిలబడ్డాం. బెంగాల్ టైగర్ అంటే ఇదే బెంగాల్ టైగర్. కొద్దిసేపు అయితే చెట్టు ఎక్కడానికి గినంగా ట్రై చేస్తుంది. చూడండి చూడండి, ఇప్పుడు ఎక్కుతుంది, కానీ అంతలోనే వెళ్ళిపోయింది. ఇంకో గుహ లోపల చిరుత పులి ఉంటుంది.
చిరుత గుహ పైన కూర్చొనుంది. ఇంకో ఇక్కడ ఇంకో టైగర్ కనపడుతుంది. ఇది ఇంకో పెద్ద పులి ఇటువైపుగా దగ్గరగా వస్తుంది. చూసారా పెద్ద పులి? ఇదిగో ఆస్ట్రిచ్. అబ్బో, ఇది నాకంటే పెద్దగుంది. ఎంత పెద్దగుందో కదా, చూడ్డానికి చాలా బాగుంది. దీని ముందే నిలబడున్న చుట్టూ ఫెన్సింగ్ లేకుండా ఉంది. అబ్బో, దగ్గరకు వచ్చేలాగుంది. వీటికైతే చుట్టూ ఫెన్సింగ్ లేకుండానే ఉన్నాయి. దీంతో పాటు దీనికి తోడుగా ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు తర్వాత ఏనుగు దగ్గరికి వెళ్దాం. అయ్య బాబా, ఇది ఎంత పెద్ద ఏనుగో, సరదాగా మేత మేస్తుంది. ఇవి బయటికి వెళ్ళకుండా చుట్టూ కాల్వలో నీరున్నాయి. ఇక్కడ పెద్ద పులి నీరు తాగడానికి వస్తుంది చూడండి. ఆ మనుషులు చూడంగానే వెళ్ళిపోతుంది. ఇక్కడ ఏనుగులు చుట్టూ అక్కడక్కడ ఉన్నాయి. ఎండకి సేద తీరడానికి గడ్డి జల్లుకుంటుంది ఏనుగు. Wow, so beautiful butterfly. లోపడైతే చాలా జంతువులు ఉన్నాయి, రకరకాల జంతువులు ఉన్నాయి. హాలిడేస్లో చూడడానికి చాలా బాగుంటుంది. ఇక్కడికైతే చూడడానికి చాలా మంది వస్తుంటారు. మేమైతే చూడటం ఇదే మొదటిసారి. రకరకాల జంతువులను చూసి చాలా ఎంజాయ్ చేశాం. కొన్ని జంతువులు అయితే భలే వింతగా ఉన్నాయి. ఈ పులిని చూసినప్పుడు అయితే ఒకవైపు భయం, ఒకవైపు ఆనందంగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని గట్టిగా నొక్కండి. Bye bye.